హాయ్ వివర్స్ నేను మీ డాక్టర్ ఎంజెడ్ ఏ కరీ నేను ఎండి ఉనాని నందమూరి తారాక రామారావు హెల్త్ యూనివర్సిటీ విజయవాడ నుండి నేను ఎండి చేశానంటే గత ముప్పై ఒక్క సంవత్సరాల నుండి నేను హైదరాబాద్లో ప్రాక్టీస్ చేస్తున్నాను మగవాళ్లలో అంగం సైజ్ తగ్గినా పవర్ తగ్గిన కామ కోరిక తగ్గిన రౌతులాగా రాడులాగా ఉండాల్సిన అంగము మెత్తగా దూదిలాగా మారిన సంతానం లేని సమస్యలు వచ్చినా అలాగే సుఖవ్యాధులు రేషయాస్ దగ్గరికి వెళ్ళేసి జెనెటిల్ హెర్పిస్ సిఫ్లెక్స్ గనేరియా అన్నిటికీ చూస్తానండి నేను టాపిక్ ఏంటంటే నేను పదే పదే చెప్తుంటాను చాలా మంది సైజ్ పెరుగుతుందా పెరగదా అని అడుగుతుంటారు సైజు పెరగదమ్మా అంగం సైజు పెరగదు కెపాసిటీ మాత్రం పెరుగుతుంది అది మీరు వాళ్ళు తెలుసుకోవాలి ఇప్పుడు మనం ముక్కు పెరుగుతుందా ఒకసారి పెరిగింది మా ముక్కు ఇంకా ఎప్పుడు ఉండగా అవుతుందా అవ్వదు ఈ చెవు పెరుగుతుందా అవ్వదు మన హైట్ పెరుగుతుందా పెరుగు వేలు పెరుగుతుందా మరి అంగం ఎలా పెరుగుతుంది చాలా మంది జిమ్మిక్కులు ఏంటంటే సార్ నేను గోగుల్ మీద చూసాను ఇలా ఒక టాబ్లెట్ చూసుకుంటాను సర సార్ సరస వెళ్ళిపోతుంది ఎక్కడికి వెళ్ళిపోతుంది బొంబాయికి అది ఇల్లిగా ఎక్కడికి వెళ్ళదమ్మా అంగం పెరగదు అన్ని జిమ్మిక్కులు మోసాలు ఇవన్నీ అంగం పెరుగుతుంది ఎలా పెరుగుతుందని అని వాళ్ళు చెప్తాను దాని కెపాసిటీ పెరుగుతుంది ఇప్పుడు చూడండి ఇప్పుడు రెండు అంగాలు ఉన్నాయనుకోండి ఇవి రెండు ముగ్గలు ఎగ్జాంపుల్ ఈ రెండు పెనిస్ రెండు అంగాలు ఇవి ఒకటే సైజ్ చూడండి ఒకటే సైజ్ కదా ఇవి రెండు ఒకటే సైజు కదా ఇప్పుడు చూపిస్తాను ఎలా పెరుగుతుంది ఇప్పుడు చూడండి దీంట్లో గాలి ఉదకముందు రెండు ఒకే సైజులో ఉండే కానీ ఇప్పుడు ఇది గుంది ఇది పెద్ద గుంది ఇది పెద్దగైందా లేదా ఇది చిన్న ఉంది ఇక్కడ ఏంటిదంటే జిమ్కి ఏంటంటే అంగము స్తంభించినప్పుడు దాంట్లో బ్లడ్ వస్తుంది ఆ బ్లడ్ పూర్తి స్థాయిలో వస్తే ఇగో ఇలా అవుతుంది దీంట్లో ఆ బ్లడ్ సర్క్యులేషన్ అనే దాని క్వాంటిటీ తగ్గింది అనుకో ఇలా అవుతుంది దీ ఇది ఆరోగ్యమైన అంగము ఇది అనారోగ్యానికి గురి అంగం రెండు ఒకటే రెండు సైజులు ఒకటే రెండు అంగాల సైజు ఒకటే ఒక అంగం పెద్దగా అయింది ఒక అంగం చిన్నగవుతుంది కారణం ఏంటి అంటే అతిగా హస్తప్రయోగం చేయటం వల్ల అంగం కుర్చించుకుపోయి దీంట్లో బ్లడ్ రావట్లేదు కాబట్టి ఇది ఇంత అయింది చిన్నగైంది ఇది ఆరోగ్యమైన అంగం దీంట్లో ఫుల్ బ్లడ్ ఫుల్ వస్తుంది కాబట్టి ఇది లావైంది దీంట్లో ఎయిర్ బాగా వచ్చింది ఎయిర్ బాగా వచ్చింది అంటే బ్లడ్ బాగా వచ్చినట్టు దీంట్లో బ్లడ్ పూర్తిగా రాలేదు ఎందుకు రాలేదంటే హస్తప్రయోగం వల్ల ఇక్కడ ఉన్న రక్తనాలు అన్ని కూర్చించుకుపోయినాయి లోపల ఉన్న రెండు సిలిండర్స్ అవి కుచించుకుపోయినాయి ఎండోథిలియల్ టిష్యూస్ అవి కుచించుకుపోయినాయి మనకు ఓహో వచ్చినప్పటి నుంచి తెలిసి తెలియని వయసు నుంచి ఒక హస్తప్రయోగం మొదలు పెడితే ఒక ఉద్యమం కొడుతున్నావు సబ్బులు సబ్బులు అయిపోతున్నాయి బాత్రూంలో పెళ్ళయ్యే వరకు కొడుతానే ఉన్నావు చేయి మీద ఉన్న గీతలన్నీ అంగం మీద వచ్చేస్తున్నాం అంత కొడుతున్నాం మనం ఆ కొట్టుకోవడం వల్ల ఏమవుతుంది నార అక్కడ ఉన్న కండరాలు రక్తనాదాలు కుచించుకుపోవటం వల్ల దీని కెపాసిటీ తగ్గుతుంది లోపల బ్లడ్ నిండే కెపాసిటీ తగ్గుతుంది దీని కెపాసిటీ చూడండి ఆరోగ్యంగా ఉంది ఇది ఇంతలా ఉంది ఈ కెపాసిటీ మళ్ళీ ఈ అంగానికి ఇది చూస్తారు కదా ఇది పాడైన అంగం మళ్ళీ దీనికి తైలాలు తిలాలు పెట్టే వరకు మళ్ళీ ఈ సైజుకి వచ్చేస్తుంది యునాని వనమూలికతో ఓరల్ మెడికేషన్ లోకల్ అప్లికేషన్ చేస్తే ఎక్స్టర్నల్ అప్లై చేస్తే కొన్ని మందులు తైలాలు తిలాలు పట్టిల వల్ల ఇంతైన సైజు మళ్ళీ ఇంత వచ్చేస్తుంది పూర్తి వైభవము వసంతము పాడైపోయినా యవ్వనము మళ్ళీ తిరిగి వచ్చేస్తుంది మళ్ళీ నీ దాంపత్య జీవితం హ్యాపీగా సాఫీగా సాగుతుంది హస్త ప్రయోగం వల్ల మీ అంగం ఆకారం పాడైపోవచ్చు దొడ్డుగా ఉన్న అంగం సన్నగైపోవచ్చు ఆరు ఇంచులు ఉన్న అంగం నాలుగు ఇంచుల వరకు పాడైపోవచ్చు అంటే చిన్నగైపోవచ్చు చక్కగా ఉన్న అంగం వంకరైపోవచ్చు ైరోని డిసీజు కొన్ని సందర్భాల్లో కొందరికి పొత్తు కడుపు దగ్గర బాగా కొవ్వు వచ్చేసి చిన్నప్పటి నుంచి బాగా హస్తప్రయోగం చేయడం వల్ల లోపలికి పోయి తామల తల్లా కూర్చుంటుంది కూర్చునికొకపోయి చిన్న బటన్లా రిట్రాక్షన్ ఆఫ్ పెన్నీస్ పెన్నిస్ రిట్రాక్ట్ అయిపోతుంది లోపలికి చిన్న ఇంత బటన్ లాగా కనిపిస్తుంటుంది గ్లాస్ కనిపిస్తుంటుంది షాఫ్ట్ కనిపిస్తుంది లోపలికి వెళ్ళిపోతుంది అన్నీ హస్తప్రయోగం ఎక్సర్సైజ్ చేయకపోవటం టైం పడుకోకపోవటం సరైన నీళ్ళు తాగకపోవటం వాకింగ్ చేయకపోవటం ఇవన్నీ ఇప్పుడు ఇది తగ్గడానికి ఏంటమ్మా ఒక హస్తప్రయోగం ఒకటే కాదు కొవ్వు కూడుకోవటము సెక్స్ హార్మోన్స్ తగ్గిపోవటము సరైన నీళ్లు తీసుకోకపోవటం డైలీ ఐదు లీటర్ మినిమం నాలుగు లీటర్ నీళ్ళు తాగాల డైలీ వన్ పాయింట్ ఫైవ్ లీటర్ మనకు డైలీ యూరిన్ తాగాల ఉచ్చబోయాలా మనం డైలీ వన్ పాయింట్ ఫైవ్ లీటర్ ఉచ్చబోయాలంటే కనీసం మూడు నాలుగు లీటర్ నీళ్ళు తాగాల మనం ఎండాకాలంలో అయితే ఐదు లీటర్ నీళ్ళు తాగాల ఐదు ఐదు కిలోమీటర్ డైలీ నడవాలా ఒక ఎనిమిది నుంచి పది గంటలు పడుకోవాలా అది పడుకోం నీళ్ళు తాగం వాకింగ్ చేయం ఎక్సర్సైజ్ చేయము రక్తం పల్చగా ఉండాలి అంత అంటే చిక్క కూడా కాకూడదు అందం ఆరోగ్యంగా ఉండాలంటే ఎక్సర్సైజ్ వాకింగ్ నిద్ర అవసరము కాబట్టి టైంకు లేవాలా టైంకు పడుకోవాలా హస్తప్రోదం చేసుకోకుండా ఉండాలి ఇంకోటి ముఖ్యమైన విషయం ఏం చెప్పాలంటే ఇక్కడ చాలా మంది యువకులు పడుకొని బెడ్తో అంగానికి రాపిడి చేస్తుంటారు దానికి ప్రోన్ మాస్టర్ బేషన్ అంటారు అది అంగము అనకాండలాగా ఉండేది వానపాములాగా తయారేది చచ్చిపోయిన లాయలుగా తయారైతే ఆవిడ భార్య వచ్చి సెక్స్ చేయమంటే చేయలేని స్థితిలో సామర్థ్యం తగ్గిపోయి సెక్స్ చేయలేని స్థితిలో ఉన్నప్పుడు పెళ్ళిళ్ళు మటాష్ కాబట్టి మన పేరు పాడ కాకుండా ఉండాలి మన వంశం ముందుకు నడవాలా సెక్స్ అనే కార్యం బాగా జరగాలంటే మనకు మన ఆరోగ్యం సెక్జువల్ హెల్త్ మన హెయిర్స్ బాగున్నాయా మన శరీరం బాగుందా కన్నా మన అంగం బాగుందా మన సెక్స్ పనికి వస్తామా సెక్స్ సరిగ్గా చేస్తున్నా చేయలేకపోతున్నా పదిసార్లు కలిస్తే భార్య ఎన్నిసార్లు సుఖపడుతుంది ఒకసారి అడిగి తెలుసుకోండి చాలామంది ఇక్కడ మహిళలు మా దగ్గరికి వచ్చేసి సార్ మా ఆయన పది సార్ వస్తాడు ఆయన తొందరగా డిశ్చార్జ్ అయిపోతాడు నాకు మూడు వచ్చే లోపల ఆయన లేచి వెళ్ళిపోతాడు చాలా సార్ చాలా సందర్భాలు ఉన్న మాటలు ఇవి అంటున్నారు సైజ్ మా ఆయనది ఏ ఉండదు సార్ అంటారు నాకు సాటిస్ఫై లేదు సార్ అంటారు అరవై మంది మహిళల మీద ఒక సర్వే జరిగింది మీకు సైజ్ చిన్నగుంటే ఇష్టమా పెద్దగుంట మా ఆయన పార్ట్నర్ అంటే మా పెద్ద సైజ్ ఇష్టం అన్నారు ఉన్న దాంట్లో మనం పెద్ద చేసుకోలేము కదా కానీ కెపాసిటీ పెంచుకోవచ్చు చిన్నదానికి విజృంభించే కత్తి చిన్నగా ఉంటాడు పెద్ద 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 కోసం కోసపడేస్తాయి బ్యాట్ చిన్నగా ఉంటుంది మనకు ట్రిక్ వస్తే మంచి ట్రిక్తో సంచరీలు కొట్టుకోవచ్చు చిన్నంగంతో ఎన్నోసార్లు భార్యకు జయించవచ్చు ఆమె మనుషులు దోసుకోవచ్చు మెప్పులు పొందొచ్చు అది కాకుండా పోంగ కానీ పెట్టంగానే సొల్లు గారి బయటకు వస్తే ఆమె సాటిస్ఫాక్షన్ లేదు పాడలేదు దాంపత్య జీవితం మొత్తం ఇబ్బంది పాలవుతుంది నవ్వుల పాలవుతుంది కాబట్టి మీకు ఇట్లాంటి సమస్య ఉంటే సెక్స్ సమస్య ఉండి అలాగే సైజ్ సమస్య ఉండి మీకు పట్టి పీడిస్తుంది అనుకోండి మీరు లోకాన ఏ మూలాన ఉన్నా ఆన్లైన్ పేడ్ కన్సల్టేషన్ తీసుకుని నాతో ముచ్చటించవచ్చు మాట్లాడవచ్చు తెలుసుకోవచ్చు మందులు తెప్పించుకోవచ్చు లేదా దగ్గరలో ఉంటే నేరుగా నాతో కలిసి ట్రీట్మెంట్ తీసుకోవచ్చు అప్పటివరకు సెల్ఫ్